శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తును అద్భుతంగా ఊహించి చెప్పిన కాలజ్ఞానం అనేక దశాబ్దాలుగా ప్రజల్లో ప్రాచుర్యంలో ఉంది. ఇది ప్రధానంగా భవిష్యత్తులో సంభవించే సంఘటనలు, ప్రకృతి వైపరీత్యాలు, రాజకీయం, మానవ జీవన విధానం మరియు సమాజంలోని మార్పులను సూచిస్తుంది. కాలజ్ఞానంలో ముఖ్యమైన అంశాలు: ఒకటి. భూకంపాలు, వాతావరణ మార్పులు. భవిష్యత్తులో పలు ప్రాంతాల్లో భూకంపాలు సంభవిస్తాయి. సముద్ర తీర ప్రాంతాల్లో భారీ తుఫాన్లు, వరదలు ఉంటాయి. ఎడారి ప్రాంతాల్లో వర్షపాతం పెరుగుతుంది. రెండు. రాజకీయ మార్పులు. దేశ పాలక వ్యవస్థలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఒక రాజ్యం నుంచి మరో రాజ్యం ఏర్పడటం జరుగుతుంది. పాలకులు అవినీతికి లోనవుతారు, ప్రజలు కష్టపడతారు. మూడు. మత, సాంస్కృతిక మార్పులు. మత సంబంధ విభేదాలు పెరిగి పెద్ద సమస్యగా మారతాయి. మానవులు దైవభక్తి నుంచి దూరమవుతారు. మతపరమైన సంస్కృతి మరుగున పడుతుంది. నాలుగు. వైద్యరంగం. మహమ్మారులు అనేక కొత్త వ్యాధులు విస్తరిస్తాయి. కొన్ని కొత్త మందులు కనిపెడతారు కానీ కొన్ని వ్యాధులకు చికిత్స లభించదు. మహమ్మారులు లక్షలాది మందిని ప్రభావితం చేస్తాయి. ఐదు. సాంకేతిక పరిజ్ఞానం. భవిష్యత్తులో మనుషులు యంత్రాలతో పనిచేయడం పెరుగుతుంది. కొత్త రకాల ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలు వస్తాయి. తినే ఆహారం కూడా మారిపోతుంది. ప్రకృతి సిద్ధమైనవి తగ్గిపోతాయి. ఆరు. సమాజంలో మార్పులు. తల్లిదండ్రులకు గౌరవం తగ్గిపోతుంది. ధర్మం క్షీణించి అబద్ధాలు, అవినీతి పెరుగుతాయి. ప్రజలు స్వార్థపరులుగా మారి నైతిక విలువలు తగ్గిపోతాయి. ఏడు. యుగాంత సూచనలు. కలియుగంలో చివరి దశలు త్వరగా వస్తాయి. ప్రకృతి వైపరీత్యాలు పెరిగి సమాజంలో ధర్మం పూర్తిగా క్షీణిస్తుంది. చివరికి ధర్మాన్ని నిలబెట్టడానికి కొత్త ఆధ్యాత్మిక శక్తి అవతరిస్తుంది. సారాంశం: బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం భవిష్యత్తులో అనేక కీలక మార్పులు సంభవిస్తాయి. ఇవి సమాజంపై, మనుషుల జీవనశైలిపై, ప్రకృతి స్థితిగతులపై ప్రభావం చూపుతాయి. ఈ సూచనలను మనం గమనించి ధర్మబద్ధంగా, సత్సంగంతో జీవించాలని ఆయన సూచించారు. కాలజ్ఞానం నమ్మి మానవులు మంచిని పాటిస్తే సమాజం క్రమబద్ధంగా ఉంటుంది.